హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Varahi Mata Real Estates Vijayawada Properties. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చామండి, గ్రీన్ ఫీల్డ్ హైవేకి అతి సమీపంలో ఉన్నటువంటి వెంచర్ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చామండి. జీ కొండూరు మండలం ఆత్కూరు విలేజ్లో ఈ వెంచర్ ఉంటుంది. ఇది మీకు ఈ వెంచరు తూర్పు పడమర ఫేసు బిట్లు ఉన్నాయండి. ఇలా ప్రతి బిట్టుకు కూడా నెంబర్ బోర్డ్స్ ఇలా ఉంటాయండి. అట్లాగే దీనికి వెంచర్కి హైలైట్ ఏంటంటే భద్రాచలం హైవే అండి. ఇక మీకు గమనించవచ్చు. ఇదిగోండి, లారీలో వెళ్తున్నాయి కదా, అవి భద్రాచలం హైవే. భద్రాచలం హైవే కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. ఇక్కడ మీరు వెహికల్స్ గమనించవచ్చు. హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న వెంచర్ ఇది. ఈ వెంచర్కి హైలైట్స్, ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో గ్రీన్ఫీల్డ్ హైవే వెళ్తుంది. అలాగే ఇక్కడ నుంచి కొండపల్లి కిల్లాకి 10 నిమిషాలు వెళ్ళిపోవచ్చండి. మన విద్యుత్ కేంద్రానికి ల్యాంకోకి 15 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. ఈ వెంచర్ అంతా గమనించవచ్చు. నిమ్రా కాలేజీ 30 మినిట్స్ అండి ఇక్కడ నుంచి. 5 మినిట్స్లో శ్రీవాణి కాలేజీ, శ్రీవాణి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరికి 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. చక్కగా బాగుందండి వెంచరు, మంచి ఇన్వెస్ట్మెంట్ ఇది. గ్రీన్ఫీల్డ్ హైవే కనుక ఓపెన్ అయితే ఇక్కడ అసలు సైటు కొనే పరిస్థితి ఉండదండి, అంత వాల్యూ పెరిగింది ఇక్కడ. ఇక్కడ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వెళ్తుంది గ్రీన్ఫీల్డ్ హైవే. మీరు వెంచర్ అంతా గమనించవచ్చు. తూర్పు పడమర ఫేసింగ్ బిట్స్ ఉన్నాయి. ఇందులో గజం కేవలం 7,500 రూపాయలు మాత్రమే. గజం కేవలం 7,500 రూపాయలు మాత్రమే. మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. ఈ సైట్ని కనుక విజిట్ చేయాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి, 9291009100. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.